లీడర్స్ రియల్లీ ఈరోజు నేను చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఎవరైతే దుబాయ్కి వెళ్ళొచ్చేసారో వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ చెప్పినందుకు ఒకసారి వాళ్ళకి ఒక్కసారి గట్టిగా బిగ్ క్లాప్స్ ఇవ్వండి. రియల్లీ సూపర్ అండి. ఎక్స్పీరియన్స్ తీసుకున్న వ్యక్తులతో మనం ఎక్స్పీరియన్స్ తీసుకుంటేనే మనకి ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చింది. అక్కడ పోయి మనం ఎక్స్పీరియన్స్ చేస్తే ఇంకెంత ఎక్స్పీరియన్స్ వస్తుందండి, అవునా కదా? ఎస్, నిజంగానే మనం నెక్స్ట్ ట్రిప్లో మనం అందరం కూడా ఉండాలి. ఇక్కడ నిజంగా ఖచ్చితంగా నెక్స్ట్ ట్రిప్లో అయితే నేనైతే ఖచ్చితంగా ఉంటాను. మా టీం వాళ్ళు ఆల్రెడీ వెళ్ళేసి వచ్చారు. జస్ట్ నాకు పాస్పోర్ట్ లేకపోవడం వల్ల మాత్రమే నేను వెళ్ళలేదండి. ఎప్పుడైతే మా టీం వాళ్ళందరినీ చూసిన తర్వాత విత్ ఇన్ అంటే అప్పుడు నాకు సాకులు దొరికినాయి, నాకు ఇది మిస్టేక్ ఉంది, అది మిస్టేక్ ఉందని. ఎప్పుడైతే టీం వాళ్ళు వెళ్ళారో వెంటనే నేను పాస్పోర్ట్ అప్లై చేశానండి. వెంటనే విత్ ఇన్ వన్ డేలో పాస్పోర్ట్ అవి నాకు ఏం దగ్గరికి రాలేదన్నమాట. అంటే చూడండి లీడర్స్, ఇక్కడ మనం అనుకుంటే ఏదైనా అవుతుంది. ఇంకొకటి అండి, నేను ఈ బిజినెస్కి రాకముందు చాలా స్ట్రగుల్ ఫేస్ చేసేదాన్ని. కానీ ఈ బిజినెస్లోకి వచ్చినాక నేను ఒకటి చెప్తున్నానండి, నా లైఫ్ అయితే 365 డిగ్రీ చేంజ్ అయిందండి. 365 డిగ్రీలు టోటల్గా చేంజ్ అయింది. జస్ట్ ఇక్కడ మనం చేయాల్సింది ఒకటే, మన సిస్టమ్ ఏదైతే చెప్తుందో అదే సిస్టమ్ ప్రకారం వర్క్ చేస్తే మనం 100% ఇక్కడ సక్సెస్ అవుతాం. ఇంకేం లేదండి, సిస్టమ్ అంటే అప్లైన్ ఇప్పటివరకు మనందరికీ కూడా చెప్పారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారో నేను ఒకటి మళ్ళీ చెప్తానండి. మన అప్లైన్ మన గురించి చాలా ఆలోచిస్తారు. ఏ విధంగా అంటే మన తల్లిదండ్రులు కూడా ఆలోచించారండి ఒక టైంలో. కానీ ఇక్కడ మన తల్లిదండ్రుల కంటే ఎక్కువ కూడా ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే మన అప్లైన్. చూడండి, ఈ రోజు ఇంతమంది దుబాయ్కి వెళ్ళొచ్చారంటే అప్లైన్ ద్వారానే కదా, వాళ్ళు ఇచ్చిన ఒక అవకాశం వలన కదా. చూడండి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎంత ఎంత వండర్ఫుల్గా ఉంది. మనం కూడా అందరం కూడా తీసుకోవాలి ఆ ఎక్స్పీరియన్స్. ఏం లేదండి, సిస్టమ్ ప్రకారం వర్క్ చేయండి. మనం దుబాయ్ ఈ కంపెనీ అయితే మనకి ఈ ఫారెన్ టూర్స్ పెడుతుందో అన్ని టూర్స్ కూడా మనకి వెళ్ళాలి. Thank you, thank you so much అండి. Back to host.